ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదు, ఇందాకలా రీల్ చూస్తుండగా ఒక ఇంపార్టెంట్ విషయం అయితే తెలుసుకున్నాను. వైజాగ్లోనంట, ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ, బంగారం డబ్బులు ఇంట్లో దొంగతనం చేసేసి, పట్టపగలే దొంగతనం చేసేసి ఆమెను చంపేసి పట్టుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఆమెను చంపేశారంట. అది కూడా చూడండి ఎంత దారుణమో. అసలు డబ్బుకి బంగారానికి ఉన్న విలువ మనుషులకు లేదని ఇక్కడ తెలిసిపోతుంది. ఎందుకంటే సిటీల్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సిటీల్లో కాదు, పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా. ఇప్పుడు బంగారం రేటు పెరగడం, డబ్బు కోసం ఎవరైనా సరే కష్టపడి సంపాదిద్దామనే ఉద్దేశంతో ఎవ్వరు కూడా లేరన్నమాట. ఏ రకంగా అయినా సరే వచ్చేయాలి జనాలకి. సులువైన పద్ధతులు క్రైమ్ లాగా ఆలోచిస్తున్నారన్నమాట. అంత దారుణంగా లోపలికి వెళ్ళి బంగారం తీసుకొని డబ్బులు తీసుకొని ఆవిడని చంపేసి వచ్చేసారు. అంత టేక్ it ఈజీగాన ఆవిడ ప్రాణం పోయింది అనవసరంగాన. ఇలాంటి ఇప్పుడే కాదండి, నిన్న నిన్న మా హస్బెండ్ చెప్పారన్నమాట. తలుపులు అయితే మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నా సరే తాళాలు వేసుకొని లోపల ఉండని ఎప్పటికప్పుడు అతను ఖండిస్తుంటారన్నమాట. ఎందుకంటే రోజులు బాగోలేవు అని చెప్పేసి. ఇక్కడే మా ఏరియా దగ్గరలోనే కొడుకు, కూతురు, తల్లి ముగ్గురు, కూతురికి తల్లికి రేప్ చేసి ఆ బిడ్డను కూడా కిడ్నాప్ చేసి పట్టుకుని వెళ్ళిపోయారంట మా ఒడిశాలోని. నిన్న మొన్న జరిగిందంట. మా హస్బెండ్ జాగ్రత్తగా ఉండు, తాళాలు వేసుకొని ఉండు, నేను వెళ్ళిపోయిన తర్వాత తాళాలు వేసుకొనే ఉండు అని చెప్పారన్నమాట. భయం చెప్పలేకపోతున్నాం, ఎలా వస్తున్నారంటే ఇంటికి. ఇప్పుడు చూడండి, ఆధార్ కార్డులు కలెక్షన్ అని, లా కార్డులు కలెక్షన్ అని, ఇవని అవని గవర్నమెంట్ నుంచి వచ్చామని చాలామంది ఈ రూపంలో కూడా వస్తున్నారు. మీకు దోంతర్లు ఇస్తాము, దోంతర్లు పట్టుకొని వెళ్ళండి, మీ తంబు ఇవ్వండి, ఇలా ఇవ్వండి, ఇవన్నీ ఎన్ని ఆన్లైన్ స్కామ్లని ఇంటి దగ్గరకు వచ్చి ఎంత మోసగిస్తున్నారంటే మనం ఈజీగా వాళ్ళ బుట్టలో పడిపోతాం అన్నమాట. చాలామందికి కన్ను కట్టు అంటారు, కళ్ళు ద్వారా కూడా వాళ్ళు మనల్ని ఇది చెయ్యొచ్చు. అంటే మనం వాళ్ళ మైకంలో పడితే మనం ఏమనేది కూడా మనం చెప్పలేము. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మనకి తెలియని వాళ్ళు, మనం వాళ్ళు మంచికి వచ్చారో చెడ్డకు వచ్చారో పక్కన పెట్టండి, మనకు తెలియని వాళ్ళు, మన పరిచయ వస్తువులు కాలేని వాళ్ళు, వాళ్ళు ఎరిమేలు కాదు కదా, వాళ్ళు తలుపు తీయమన్నా, వాళ్ళు బంగారం మీ చేతిలో పెడతామన్నా సరే తలుపులు తీయకండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. అలాగే చిన్నపిల్లలు కూడా చాలామంది కిడ్నాప్ చేస్తున్నారండి, చాలామంది కిడ్నాప్ చేసేస్తున్నారు చిన్నపిల్లలు కూడా. పిల్లలకు కూడా ఒకటే చెప్పండి, ఎవరైనా చాక్లెట్స్ ఇచ్చినా, ఎవరు బాగా తెలిసిన వాళ్ళు, మీ అన్నో తమ్ముడు అలాంటి వాళ్ళు అయితేనే వాళ్ళ దగ్గర వెళ్ళండి. లేకపోతే ఎవరు వాళ్ళ పక్కింటి వాళ్ళు పిలిచారు, వాళ్ళు పిలిచారు, వీళ్ళు పిలిచారు అయినా సరే వెళ్ళొద్దు అని పిల్లలకి చెప్పండి. ఒకవేళ ఇన్ కేసు ఏదైనా జరిగినా సరే మీ ఫోన్ నెంబర్లు, అంటే మన ఫోన్ నెంబర్లు పిల్లలకి కంటస్తా పెట్టినలాగైనా, అదర్వైజ్ ఇంకేదైనా సరే వాళ్ళకి నేర్పించండి. ఇలాగా ఇలా జరుగుతున్నాయి, బయటికి పంపించడమే తప్పు. పిల్లల్ని దుకాణాలకి, పాలు ప్యాకెట్లకైనా, వాటికైనా, వీటికైనా దేనికి పంపించకూడదు. మన పిల్లల్ని కూడా మనం సెక్యూర్గా ఉంచుకోవాలి.
అస్సలు బాగాలేవు రోజులు, అస్సలు బాగాలేవు. మనుషులు ఎలా పిట్టల్లా రాలిపోతున్నామో, వ్యాధులు వచ్చి సగం రాలిపోతే, ఇలా మోసాలు జరిగి సగం ఎన్నో రకాలుగా జరుగుతున్నాయి అన్నమాట. అన్ని రకాలుగా జరిగిన మన వరకు వస్తేనే మనం ఒక దీనిగా ఉంటామేమో. చెప్పినా సరే ఆ సర్లే ఎక్కడో జరిగింది కదా, అది మన వరకు రాదు కదా అనుకుంటాం. కానీ ఖచ్చితంగా అది మన అక్కడ జరిగింది మన వరకు ఎందుకు రాదు, ఖచ్చితంగా వస్తుంది. జాగ్రత్తగా ఉండండి అని చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. సరేనా?